Telangana రైతులకు Revanth Reddy సర్కార్ బిగ్ అప్డేట్ ఇచ్చింది. జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయాలని నిర్ణయించిన రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మార్గదర్శకాల్లో ముఖ్యంగా Bhubharati అనగా ధరణిలో ఇప్పుడు కీలకంగా మారింది. ఇంతకు ప్రభుత్వం ఎవరికి ఈ Indiramma Atmiya Bharosa ఇవ్వనున్నది, ఎవరు దీనికి అర్హులు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం, రాజకీయ, సినిమా, ఆర్థిక రంగ అంశాలతో పాటు బ్రేకింగ్ అప్డేట్ కోసం మా జానో జాగో టీవీని ఫాలో కండి. తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం అమలుకు Revanth Reddy సర్కార్ జనవరి 26న ముహూర్తం ఖరారు చేసిన విషయానికి తెలిసిందే. ముహూర్తం అయితే ఖరారు చేసింది, కానీ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలేవి ఇప్పటివరకు విడుదల చేయలేదేంటి అన్న అయోమయం రైతుల్లో నెలకొన్న నేపథ్యంలో బిగ్ అప్డేట్ ఇచ్చింది ప్రభుత్వం. రైతు భరోసా పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వీడియో పూర్తిగా చూస్తే అసలు విషయానికి అర్థమవుతుంది. మార్గదర్శకాలు ఏమిటి అన్నది కూడా వివరంగా ఇందులో తెలియజేశాం. ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం Indiramma Atmiya Bharosa పేరుతో రాష్ట్ర ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకు ఏటా 12,000 ఇవ్వాలని డిసైడ్ అయిన సంగతి తెలిసిందే. దాదాపు 12 లక్షల కుటుంబాలకు ఈ నగదు ఇచ్చే యోచనలో సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. తొలి విడత 6,000 చొప్పున నేరుగా అకౌంట్లలోకి డబ్బులు జమ చేయనున్నారు. కాగా ఈ పథకానికి అర్హులుగా భూమి లేని నిరుపేదలై ఉండి కనీసం 20 రోజులు ఉపాధి హామీ పనులకు వెళ్లిన వారిని పరిగణనలోకి తీసుకోనున్నారు. ఇక ఈ పథకానికి అర్హులను ఎంపిక చేసే ప్రక్రియలో రెవెన్యూ, వ్యవసాయ, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు కీలకంగా వ్యవహరిస్తారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డులు పొందిన కుటుంబాలను పరిగణనలోనికి తీసుకుంటారు. రైతు భరోసా కోసం నిర్వహించనున్న గ్రామసభల్లోనే ఈ పథకం లబ్ధిదారులను గుర్తించనున్నారు. ఆయా సభల్లో ముసాయిదా జాబితాను బహిరంగంగా ప్రదర్శిస్తారు. వాటిని చదివి వినిపించిన తర్వాత చర్చించి గ్రామసభలోనే ఆమోదం తీసుకుంటారు. గ్రామసభలో ఏవైనా అభ్యంతరాలు వస్తే ఎంపీడీఓ వాటిపై 10 రోజుల్లో చర్యలు తీసుకుంటారు. గ్రామసభల్లో ప్రాథమికంగా ఎంపికైన వారికి ఎక్కడైనా వ్యవసాయ భూములు ఉన్నాయా అనే కోణంలో వ్యవసాయ, రెవెన్యూ అధికారులు పరిశీలించనున్నారు. భూమిలేని వ్యవసాయ కూలీలుగా అధికారులు నిర్ధారించిన తర్వాత వారి సమాచారాన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు జనవరి 25న రాష్ట్ర ప్రభుత్వానికి పంపించనున్నారు. దీని ఆధారంగా ప్రభుత్వం 26న Indiramma Atmiya Bharosa సాయం విడుదల చేయనుంది. ఇక రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం కింద 12,000 ఇచ్చేందుకు సిద్ధమైంది.
అందుకోసం కసరత్తు మొదలుపెట్టింది. వ్యవసాయ యోగ్యంగాని భూముల గుర్తింపునకు ఈ నెల 16 నుంచి 20 వరకు రెవెన్యూ గ్రామాల వారీగా సర్వే నిర్వహించాలని రేవంత్ ప్రభుత్వం ఆదేశించింది. గుర్తించిన భూముల జాబితాలను ప్రదర్శించేందుకు గాను ఈ నెల 21 నుంచి 24 వరకు గ్రామసభలు జరపాలని ఇప్పటికే అధికారులను ఆదేశించింది. ఇక ఈ నెల 26 నుంచి రైతు భరోసాను అమలు చేయాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఇదిలా ఉంటే ఈ రైతు భరోసా పథకం మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి. రైతు భరోసా పథకం కింద ఎకరాకు సంవత్సరానికి 12,000 పంట పెట్టుబడి సాయం అందించనున్నారు. Bhubharati అనగా Dharani లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందించనున్నారు. ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగిస్తారు. ROFR పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులవుతారు. ఆర్బీఐ నిర్వహించే డీబీటీ అనగా నగదు బదిలీ పద్ధతిలో రైతు భరోసా సహాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారు. ఎన్ఈసీ హైదరాబాద్ వారు IT భాగస్వామిగా బాధ్యతలు నిర్వహిస్తారు. అయితే ముఖ్యంగా Bhubharati లో నమోదైన వ్యవసాయ భూములకు మాత్రమే రైతు భరోసా నిధులను విడుదల చేయాలని Revanth Reddy సర్కార్ నిర్ణయించటం గమనార్హం. ముందు నుంచి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి అందులో పంట వేసినా వేయకున్నా పెట్టుబడి సాయం అందిస్తామని CM Revanth Reddy చెప్తూ వస్తున్న విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం Bhubharati లో నమోదైన భూమి విస్తీర్ణాన్ని బట్టే రైతు భరోసా ఇస్తామని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొనటం చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే రైతు భరోసాకు సీలింగ్ పెట్టాలని ముందు నుంచి చెప్తూ వస్తున్న ప్రభుత్వం ఆ అంశాన్ని అస్సలు ప్రస్తావించకపోవటం కూడా ఇప్పుడు చర్చగా మారింది. దీంతో భూయజమానికి ఎన్ని ఎకరాలున్నా అవి Bhubharati లో ఉంటే ఆ మొత్తానికి రైతు భరోసా వచ్చే ఛాన్స్ ఉంది. ఎన్ని ఎకరాలున్నా Bhubharati లో లేకపోతే మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు. మరోవైపు వ్యవసాయ యోగ్యం కాని భూమికి ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా రాదని ముందు నుంచి ప్రభుత్వం స్పష్టం చేస్తున్న విషయానికి తెలిసిందే. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి ఈ సమాచారం 10 మందికి చేరేలా మా వీడియో లింక్లు షేర్ చేయండి.